ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ ఎనభై మూడవ శ్లోక పారాయణం వల్ల గజ తురగ సైన్యం ఎక్కడిదక్కడ నిలువరించవచ్చు అని చెప్తుంది శాస్త్రం. ఎంతటి గొప్ప శ్లోకాలు ఇవి, మనకు ఇప్పటికే అర్థమయ్యాయి. ప్రతి ఒక్క శ్లోకానికి ఇలా విశేష ఫలం ఉండడం నిజంగా మానవజాతి మొత్తం ఆదిశంకరుల వారికి రుణపడి ఉన్నట్లే కదా. మరి శ్లోకంలోనికి వెళ్దామా? పరాజేతుం రుద్రం ద్విగుణశరగర్భౌ గిరిసుతే నిషంగౌ జంగేతే విషమ విషిభో భాడమకృత యదగ్రే దృశ్యంతే దశశరఫలాపాదయుగళీ నఖగ్రంచద్మాన స్ఫురమకుటశాణైకనిశితాః. పార్వతీదేవి, శివుని మీద పగతో ఉన్న మన్మథుడు ఆయన పైకి నిన్నెలా ప్రయోగించాడంటే నీ పిక్కల అందాన్ని ఈశ్వరుడు పొందేలా చేసి అని చెప్పాలి. అవి ఎంత అందంగా ఉన్నాయంటే నీ పిక్కలనే అమ్ముల పొదిలో ద్విగుణీకృతమైన ఐదు బాణాలు ఉంచి వాటిని నీ కాలివేళ్లనే ఆ బాణాలను దేవేంద్రాదుల కిరీటాల మీద సానపెట్టి నీ పాదాల గోళ్ళు అనే ములుకులు వాటికి అమర్చి మొత్తంగా రెండు అమ్ముల పొదులలో శివుని ఎదుర్కోవడానికి వ్యూహరచన చేశాడా అన్నట్లున్నాయి. ఈ యంత్రాన్ని బంగారు రేకు మీద లిఖించి జపపుష్పాలతో పన్నెండు రోజులు పూజించి రోజుకి వెయ్యి సార్లు పై శ్లోకాన్ని పఠించాలి. తేనె బెల్లం పాయసం నివేదించాలి. సిద్ధి జరగాక యంత్రధారణ చేయాలి. ఫలితంగా గజ తురగ సైన్యం ఎక్కడిదక్కడ నిలువరించవచ్చు.